Jury members of story telling అండి, రైటప్ దయచేసి రైటప్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎస్సీఈఆర్టీ చంద్రశేఖర్ గారు, ఎస్సీఈఆర్టీ చంద్రశేఖర్ గారు రైటప్స్ని స్టోరీ టెల్లింగ్ జ్యూరీస్కి అందజేయాల్సిందిగా కోరుతున్నానండి. స్టోరీ టెల్లింగ్ సెషన్ కంప్లీట్ అయిపోయింది కావున దయచేసి రైటప్స్ అందజేయాల్సిందిగా కోరుతున్నాం. All the best West Godavari team. మీరు బ్రీఫ్ చేసుకోండి మీ డీటెయిల్స్. సార్ ఓకే అనగానే ఇంట్రడక్షన్ చేసుకోండి మా.
Good evening, one and all. This is Mahati, ESLS Mahati from West Godavari district, studying in Pragati Junior College, Tanuku.
పెడుతున్నారు పెడుతున్నారు. సార్ ఏమన్నా సార్?
సభాయ నమః. గజవదన ಬೇಡುವೆ గౌరీ తనయ గజవదన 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 ಬೇಡುವೆ. సభాయ నమః. సభకు వాసులైన భగవద్బంధువులారా, పూర్ణ హృదయులారా, వేద వేదాంగ విద్యా ప్రవీణులారా, సర్వలోక సుఖదాతలారా, ప్రసజ్ఞులైన భక్తులందరికీ మా నమస్కారము. ఈనాడు మన హరికథాంశము సీతా కళ్యాణం. కోసల దేశానికి రాజైన దశరథ మహారాజుకు పుత్రకామేష్టియాగ ఫలితంగా జన్మించారండి రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు. కులగురువైన వశిష్ఠుని వారి సంరక్షణలో సకల విద్యల యందు ఆరితేరిన రాముడు నిండు సభలో ఇలా కొలువై ఉన్నాడటండి. ఎలా అంటే, నూనూగు మీసములతో సకల రాజ విద్యలయందు వారితేరి. ఇలా ఉండగా విశ్వామిత్రుల వారు వేయించేస్తున్నారటండి. ఎలా అంటే, ముడివడి గడ్డము మోకాళ్ళ నరయగా, మొల చుట్టు పులితోలు ముంజేత జపమాల, బ్రహ్మతేజంబు దిక్కుల ప్రజ్వరిలా, చూపరకు భయము భక్తి ఏపు మిగుల, వచ్చి రాజసత్కృతుండై పలికినిటుల మధుర మేఘ గంభీర సంభాషణము. లోక కళ్యాణార్థము షడ్రాత్ర మఘము అనే యాగాన్ని తలపెట్టినందున రాముడిని తనతో పంపవలసిందిగా కోరాడటండి. అప్పుడు లక్ష్మణ సహితుడై రాముడు అడవులకు పయనమయ్యారట. యాగ సంరక్షణము తాటకి వద జరిగినది. ఆ తరువాత జనకుడి వర్తమానము ప్రకారం మిథిలానగరానికి పయనమయ్యారటండి రామలక్ష్మణులు. వారికి తెల్ల గున్న ఏనుగులతో స్వాగతం చెప్పి జనకుడు విశ్వామిత్రుల వారితో, కౌశిక మునీంద్ర, ఎవరి పురుషోత్తముడు అని అడగగా విశ్వామిత్రుల వారు ఇలా చెబుతున్నారట. రాముడు ఘోర పాతక విరాముడు, రాముడు షడ్వికార జయ రాముడు, సాధు జనావనలతో దాముడు అని చెప్పి స్వయంవర వేదికకు పయనమయ్యారటండి. ఇక అప్పటికే సభలో కొలువైన అంగ వంగ కళింగ కాశ్మీర కాంభోజ గుర్జర కొంకణ టెంకణ మాలవ నేపాళ భూపాళ సౌవీర సౌరాష్ట్ర కోసల కుంతల కితవరాళి మున్నగు దేశరాజులు ఆసీనులై ఉన్నారట. మరో పక్కన సీతాదేవి వరమాల పుచ్చుకొని సిగ్గుతో తలదించుకుని ఇలా అనుకుంటుందట, ఎంత సొగసుగాడే మనసింతలోనే దోచినాడే, ఎంత సొగసుగాడే. ఇలా అనుకుంటూ ఉండగా 12,000 మంది గజబలిష్ఠులు 8 చక్రాల బండి పైన అజగవం అనే శివధనుస్సును తీసుకువచ్చారట. అప్పుడు రాకుమారులారా, మా పూర్వజుడు దేవరాతునికి శివప్రసాదంగా లభించినది అజగవము. ఈ విల్లును ఎక్కుపెట్టిన కారికే సీత సతిగాగలదు అని జనకుడు చెప్పాడటండి. ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు, చూస్తున్నారు, వెనుతిరిగిపోతున్నారు. అప్పుడు జనకుడు ఇలా అనుకుంటున్నాడట, మా జానకి వరుడే లేడా, మాకు తగిన అల్లుడు కనరాడా, మా జానకి వరుడే లేడా. ఇలా అనుకుంటూ ఉండగా రాఘవా ధనుంపస్య అన్న విశ్వామిత్రుని ఆజ్ఞతో సింహాసనం నుండి దిగి ముమ్మార్లు ఆ విల్లుకు ప్రదక్షిణమనర్చి ఎడమ చేతిన విల్లుని ఎక్కుపెట్టగానే పెళ్ళుమని విల్లు గంటలు ఘల్లుమని గుభిల్లుమని గుండె నృపులకు చల్లుమని జానకీ దేహము. శివధనుర్భంగము జరిగినది. సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగినది. దేవతలు పూలవాన కురిపింపగా సీతాసహితుడైన కళ్యాణరాముడు అయోధ్యకు పయనమయ్యారటండి. జానకి రమణ కళ్యాణ సజన నిపుణ, కళ్యాణ సజన నిపుణ, కళ్యాణ సజన నిపుణ. ఈ సీతా కళ్యాణము విన్నవారలకు కన్నవారలకు ఆ నవదంపతులు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ కథకు మంగళం పాడుతున్నాం. పవమాన సుతుడు పట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. జయ శ్రీమద్రమారమణ గోవింద గోవింద.